ఒకసారి ఆలోచించండి, మీరు మీ కూతురి పెళ్లి కోసమో లేదా ఇంట్లో ఒక శుభకార్యం కోసమో బంగారం కొనడానికి దుకాణానికి వెళ్ళారు. అక్కడ ధర చూడగానే మీ గుండె ఆగినంత పనైంది. అమ్మో ఇంత రేటా అనిపిస్తుంది. ఆ సమయంలో మనలో చాలా మందికి వందలేళ్ల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన ఒక మాట గుర్తొస్తుంది. ఆయన భవిష్యత్తును చూడగలిగే తన ప్రత్యేకమైన శక్తితో ఎన్నో విషయాలను తాళపత్రాలపై రాసిపెట్టారు. దాన్ని మనం కాలజ్ఞానం అంటాం. అది కేవలం జరగబోయే విషయాల జాబితానే కాదు, రాబోయే రోజుల్లో మనుషులు ఎలా మారతారో, మన సమాజం ఏ దారిలో వెళ్తుందో చెప్పిన ఒక హెచ్చరిక లాంటిది. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు ఈరోజు మనం కల్లారా చూస్తున్నాం. రాజులు వాళ్ళ బాధ్యతలు మర్చిపోయి సుఖాల కోసం పాకులాడతారు. వింత రోగాలు పుట్టి లక్షల మంది చనిపోతారు. మనుషుల్లో మానవత్వం తగ్గిపోయి సొంత వాళ్ళను కూడా మోసం చేసే రోజులు వస్తాయి వంటి మాటలు విన్నప్పుడు మన చుట్టూ జరుగుతున్న ఎన్నో సంఘటనలు నిజమే కదా అనిపిస్తాయి. అయితే వీటన్నిటికన్నా ఎక్కువగా ఈ రోజుల్లో సాధారణ మధ్యతరగతి ప్రజలను భయపెడుతున్న ఆయన మాట మరొకటి ఉంది. అదే బంగారం గురించి చెప్పిన మాట. రాబోయే రోజుల్లో ఒక చిన్న ముత్యమంత బంగారం కొనాలన్నా పేదవాడికి సాధ్యం కాదు. ఇది బ్రహ్మంగారు చెప్పిన మాట. అప్పట్లో ఈ మాటను ఎవరూ అంత పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలను చూస్తుంటే ఆయన మాటల్లో ఎంత నిజముందో మనకు అర్థమవుతుంది. పెళ్ళిళ్ళు, పండగల సీజన్ అయిన ఈ సమయంలో బంగారం కొనాలనుకునే ప్రతి కుటుంబానికి ఇది కేవలం పుస్తకాల్లో చదివిన మాట కాదు, బంగారం కొట్లో వాళ్ళు ఎదుర్కొంటున్న కఠినమైన నిజం. బ్రహ్మంగారు కేవలం బంగారం ధర పెరిగిపోతుందని చెప్పి ఆపలేదు. అసలు సమాజం ఎందుకు ఇలా తయారవుతుందో, మనుషుల ఆలోచనలు ఎందుకు మారిపోతాయో కూడా ఆయన ముందే చెప్పారు. ఆయన చెప్పిన కొన్ని విషయాలు గమనిస్తే బంగారం ధర ఎందుకు పెరుగుతుందో మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. తండ్రిని కొడుకు, కొడుకును తండ్రి తిట్టుకునే రోజులు వస్తాయి. డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. అంటే కుటుంబంలో ప్రేమ, గౌరవం తగ్గిపోతాయని ఆయన హెచ్చరించారు. బంధాల కన్నా డబ్బుకే ఎక్కువ విలువనిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో మనుషులను నమ్మడం కన్నా ప్రాణం లేని వస్తువైన బంగారాన్నే ప్రజలు ఎక్కువగా నమ్ముతారు. దీంతో ప్రజలు బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తుండడంతో డిమాండ్ పెరిగి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ప్రకృతిలో మార్పులు, కొండలు కాలిపోతాయి, నదులు ఎండిపోతాయి, అడవి జంతువులు ఊళ్ళోకి వస్తాయి అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఈరోజు మనం చూస్తున్నాం కదా, అడవులు తగలబడిపోవడం, తాగటానికి నీళ్లు లేకపోవడం, పులులు ఏనుగులు ఊళ్ళ మీద పడడం వంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి జరిగినప్పుడు రేపు ఏం జరుగుతుందో తెలియని భయం మొదలవుతుంది. ఆ భయంలో తమ డబ్బును కాపాడుకోవడానికి అందరూ సురక్షితమైన బంగారం వైపు చూస్తారు. ఇక దేశంలో ఆర్థిక ఇబ్బందులు, పంటలు సరిగ్గా పండవు, తినడానికి తిండి దొరకడం కష్టమవుతుంది, పాలించే వాళ్ళు ప్రజలపై ఎక్కువగా పన్నులు వేస్తారు అని చెప్పారు. వ్యవసాయం దెబ్బతిన్నప్పుడు, కూరగాయల నుంచి పెట్రోల్ వరకు అన్ని ధరలు పెరిగినప్పుడు ప్రజల దగ్గర డబ్బు విలువ తగ్గిపోతుంది. అప్పుడు వాళ్ళు తమ డబ్బును విలువ తగ్గని బంగారం రూపంలో దాచుకోవడానికి ప్రయత్నిస్తారు. చూసారా, వీటన్నిటినీ కలిపి చూస్తే సమాజంలో నమ్మకం, ధైర్యం తగ్గినప్పుడు, రేపటి మీద భరోసా లేనప్పుడు బంగారం ధరలు రెక్కలొస్తాయి.
బ్రహ్మంగారు చెప్పింది ఇదే. ఆయన కేవలం ధర పెరుగుతుందని చెప్పలేదు, దానికి కారణమయ్యే సామాజిక మార్పులను కూడా మనకు పరోక్షంగా వివరించారు. మన తాత ముత్తాతల కాలంలో కొన్ని వందల రూపాయలకే తులం బంగారం వచ్చేదని వాళ్ళు చెబుతుంటే మనం ఆశ్చర్యపోయాం. నిజానికి పంతొమ్మిది వందల డెబ్బైలో తులం బంగారం ధర నూట ఎనభై నాలుగు రూపాయలు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభైలో అది మూడు వేల రెండు వందలు అయింది. రెండు వేల పదిహేను వచ్చేసరికి ఇరవై ఆరు వేలు దాటింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఏకంగా లక్ష ఇరవై వేల రూపాయలకి దగ్గరగా అవుతుంది. దీనికి మనం ఈ రోజుల్లో అనేక కారణాలు చెప్పొచ్చు. వేరే దేశాల మధ్య గొడవలు, డాలర్ ధరలో మార్పులు, ప్రభుత్వం బయట నుండి బంగారం తెచ్చుకుంటే వేసే పన్నులు, మన దేశంలో పెళ్ళిళ్ళ సీజన్లో విపరీతంగా పెరిగే కొనుగోళ్ళు, ఇలా ఎన్నో ఉన్నాయి. కానీ ఈ కారణాలన్నింటినీ వెనుక ఉన్న అసలు విషయం ఒకటే, భయం. రేపటి మీద నమ్మకం లేకపోవడం. ఈ విషయం గురించే బ్రహ్మంగారు ఎప్పుడో హెచ్చరించారు. ఆయన దృష్టిలో ఇది కేవలం డబ్బుకు సంబంధించిన మార్పు కాదు, యుగంలో వస్తున్న మార్పు. అందుకే మనుషులు తమ భద్రతను బంగారం వంటి వస్తువులతో వెతుక్కుంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని తెలివైన వాళ్ళుగా మార్చడానికి, జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి అని చాలామంది నమ్ముతారు. బంగారం కొనడం కష్టంగా మారుతున్న ఈ రోజుల్లో మనం ఏం చేయాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. డబ్బు దాచుకునే పద్ధతి మార్చుకోవాలి. కష్టపడి సంపాదించిన డబ్బును జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా తెలియాలి. బంగారం కొనాలనుకున్నప్పుడు నగల రూపంలో కాకుండా వేరే మార్గాలు చూడాలి. ఎందుకంటే నగలు కొంటే తరుగు, మజూరి అని చాలా డబ్బులు పోతాయి. దొంగల భయం కూడా ఉంటుంది. దానికి బదులుగా ప్రభుత్వమే నమ్మకంగా ఇచ్చే గోల్డ్ బాండ్స్ లేదా డిజిటల్ గోల్డ్ రూపంలో ప్రతి నెల కొంచెం కొనడం మంచిది. ఇది మీ ఫోన్లోనే బంగారం కొన్నట్టు. దానికి ప్రభుత్వం వడ్డీ కూడా ఇస్తుంది. పైగా దొంగల భయం ఉండదు. అవసరం ఏది, ఆడంబరం ఏది తెలుసుకోవాలి. పెళ్ళికి ఒక తులం గొలుసు వేయడం అనేది మన సంప్రదాయం. అది అవసరం. కానీ పక్కింటి వాళ్ళకన్నా ఎక్కువ బంగారం పెట్టాలని అప్పు చేసి మరీ ఐదు తులాల నెక్లెస్ కొనడం ఆడంబరం. మన బడ్జెట్ ఎంత ఉందో చూసుకొని అవసరానికి మాత్రమే కొనాలి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. డబ్బును ఒకే చోట పెట్టవద్దు. అన్ని గుడ్లను ఒకే బుట్టలో పెట్టొద్దు అని ఒక సామెత ఉంది. అంటే మన డబ్బు మొత్తాన్ని బంగారం మీదనే కాకుండా వేరే వాటిల్లో కూడా పెట్టాలి. కొంచెం డబ్బుతో ఒక చిన్న స్థలం కొనడం, లేదా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం, లేదా ప్రతి నెల కొంచెం డబ్బును మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం వంటివి చేయాలి. ఇలా చేయడం వల్ల ఒకదానిలో నష్టం వచ్చినా మరొకటి మనల్ని కాపాడుతుంది. మన బ్రహ్మంగారి కాలజ్ఞానం బంగారం ధరల గురించి ఎప్పుడో చెప్పింది. ఆయన చెప్పిన చిన్న ముత్యమంత బంగారం కొనలేని రోజులు వస్తాయి అనే మాట మాత్రం ఈరోజు బంగారం ధరను చూస్తున్న ప్రతి ఒక్కరి మనసులో భయాన్ని కలిగిస్తున్న నిజం. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు. మన సమాజం ఎటుపోతుందో, మన విలువలు ఎలా మారిపోతున్నాయో, మన భవిష్యత్తు ఎలా ఉండిపోతుందో చూపిస్తున్న ఒక అద్దం.
ఈ నవంబర్ నెలలో ఇంట్లో శుభకార్యం కోసం బంగారం కొనాలని ఆశగా ఎదురు చూస్తున్న ఎన్నో కుటుంబాలకు ఈ ధరలు ఒక పెద్ద హెచ్చరిక లాంటివి. బహుశా బ్రహ్మంగారు చెప్పింది ఇదేనేమో, మనుషుల వస్తువుల వెంట, సంపద వెంట పెరుగుతున్న కొద్దీ వాటిని సంపాదించడం మరింత కష్టంగా మారిపోతుందని. చివరిగా ఈ కాలజ్ఞానం మనకు నేర్పేది ఒకటే, పరిస్థితులు ఎలా మారినా భయపడకుండా తెలివితో ఆలోచించి మన భవిష్యత్తుకు ఒక మంచి ప్లాన్ వేసుకోవడమే మన ముందున్న సరైన దారి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.